ప్రవీణ్ కుమార్ గారు, అట్లాగే చాపర్తి కుమార్ గారికి, అచ్చ నాగమణి, వల్లాల జగన్ గౌడు, కళాకారులు బుల్లెట్ వెంకన్న, చంద్రకళ, కొట్టూరు అశోకు అందరికి కూడా అందరూ అభిమానం చెప్పాల్సింది కోరుతా ఉన్నాము. ఇప్పుడు గంటా రాములు యాదవ్ గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడుతూ, వారు జెడ్పీసీ గారు, వారి తర్వాత కృష్ణ మాట్లాడుతాడు. మా సిద్దిపేట మా సీఆర్ ఓట్ ఆఫ్ thanks చెప్తాడు.
మరి ఇందిరా పార్క్ కేంద్రంగా రాజారామన్న గారి ఆధ్వర్యంలో సమగ్ర కులగణన, స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం ఈ ప్రభుత్వం పైన డిమాండ్ చేస్తూ మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సభాధ్యక్షులు రాజారామన్న గారికి, మరి పెద్దలు అందరికీ ఆరాధ్యమైనటువంటి స్ఫూర్తి అయినటువంటి బీసీ సంక్షేమ సంఘం, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణన్న గారికి, మరి పెద్దలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి, వేదిక పైనున్న కుల బాంధవులకు, పెద్దలకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న పాల్గొన్నటువంటి మహిళా సోదరిమణులకు, వివిధ సబ్బండ బీసీ కుల బాంధవులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మిత్రులందరూ కూడా చాలా చెప్పడం జరిగింది, చాలా మంది వక్తలం కూడా ఉన్నాం. మనందరికి కూడా మరి పోరాటంలో భాగస్వామ్యం కావాలనే ఆలోచన కూడా ఉంది. కానీ దాని కార్యరూపం దాల్చడంలో మాత్రం మనందరం కూడా సమయం ఇవ్వడం లేదు. ఈ రోజు ఇందిరా పార్క్ దగ్గర జరిగినటువంటి ఈ మీటింగ్ అంకురార్పణ అయితే రేపు ప్రతి గడపకు, ప్రతి గ్రామానికి, ప్రతి మండలానికి, ప్రతి జిల్లాలో కూడా ఇట్లాంటి సమావేశాలు ఏర్పాటు చేసి సబ్బండ బీసీ కులాలందరినీ మనం ఏకతాటిపైకి తీసుకొచ్చి ఒక ఐక్యత చాటితే తప్ప మరి ఈ పోరాటం, ఈ రిజర్వేషన్లు మనకి ప్రభుత్వాలు ఇవ్వవు. ఇవాళ ఏ ఏ ప్రభుత్వాలైనా ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్కు సంబంధించి రాజారామన్న గారు గత రెండు నెలల నుంచి రౌండ్ టేబుల్ సమావేశాలు, అదేవిధంగా ప్రెస్ మీట్లు, జిల్లా జిల్లాలలోకి వెళ్ళి కూడా ప్రెస్ మీట్లు, ఈ రోజు మహాధర్నా, మొన్న అంబేద్కర్ విగ్రహం దగ్గర మరొక ధర్నా కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ రోజు వరకు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీలు కానీ, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో మంత్రులు కానీ మరి మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ తప్పకుండా స్థానిక సంస్థలలో ఇస్తామనే మాటను మాత్రం ఎవ్వరు కూడా చెప్పడం లేదు. చెప్పడం లేదు అంటేనే వాళ్ళు ఏదో ఒక మోసానికి మరి ఒడిగడుతున్నారని మనం అందరం కూడా ఆలోచించవచ్చు. ఇలా రాజారామన్న ఒక స్థానిక సంస్థలలో రాజకీయంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం కాదు ఈ పోరాటం. రేపు ఉద్యోగ, విద్య, అన్ని రంగాలలో బీసీలకు మేమెంతో మనకంత అనే ఒక నినాదంతో రేపు మరి పోరాటం చేయాల్సినటువంటి బృహత్తరమైనటువంటి బాధ్యత మనందరిపైన ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా చెప్తూ, మరీ ముఖ్యంగా అందరికీ ఒక మాట చెప్తా ఉన్నాను. మనం తప్పకుండా ఒక ఉద్యమం మరి అది విజయవంతం కావాలంటే ఇవాళ మనం ముందున్నటువంటి ఉద్యమం ఏదైతే విజయవంతమైన ఉద్యమం తెలంగాణ ఉద్యమం, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి స్ఫూర్తిగా తీసుకొని ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా సమయం ఇచ్చి మరి గ్రామాలకు తరలి వెళ్ళకపోతే మనందరం హైదరాబాద్ లో ఉండి ఎన్ని రౌండ్ టేబుల్ సమావేశాలు, ఎన్ని ఇందిరా పార్క్ దగ్గర ధర్నా కార్యక్రమాలు, ఎన్ని దీక్షలు చేసినా కూడా ఈ ప్రభుత్వం మనకు మరి భయపడదు, మనకు ఆ రిజర్వేషన్లు ఇవ్వదనే మాటను చెప్తూ మీరందరూ దయచేసి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా గ్రామాలకు తరలి గ్రామాలలో ఈ కార్యక్రమాలు నిర్వహించి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించే వరకు కూడా మనందరం కూడా ఒక్క తాటిపైకి ఇచ్చి మన సమయాన్ని కేటాయించి ఈ పోరాటంలో భాగస్వాములు కావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి రాజానందకు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై బీసీ.